నేపాల్లో మొన్న నిన్న జరుగుతున్నటువంటి మారణ హోమంలో మరి మరి తెలుగు వారిని రక్షించడం కోసం నేనున్నాను మీకోసం అడ్డుగోడగా అని మరొక్కసారి మా యువనాయకుడు వాళ్ళకి అండగా నిలిచి ఈ రోజున సురక్షితంగా వాళ్ళందరినీ ఆగమేఘాల మీద మరి విశాఖపట్నంలో దింపించినటువంటి ఘనత మా యువనాయకులది. ఈరోజు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఇంత చిన్న వయసులో ఇంత భవిష్యత్తుని ప్రజల యొక్క ఆకాంక్షలకి అనుగుణంగా ఇటు ప్రభుత్వాన్ని నడపటంలో కూడా మరి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మా యొక్క లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆపదలో కష్టకాలంలో కన్నీటితో ఉన్నటువంటి వాళ్ళని ఈ విధంగా మరి తరలించినందుకు ఆయన చేసినటువంటి కృషి మరువలేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.